Welcome to our another new vlog. ఈరోజైతే సంక్రాంతి అనమాట. అంటే అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ పొంగల్ అందరికీ కూడా. ఈరోజైతే మంచి మంచి యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. మనకు ఫుల్ వ్లాగ్ అయితే ఉంటుంది ఈరోజు, చాలా బాగుంటుంది. ఈరోజైతే చాలా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేద్దాము. పండగకు పిండి వంటలు కూడా చేస్తాం కదా మనము, అవి కూడా ఈరోజు వ్లాగ్లో అయితే కంటిన్యూషన్ ఉంటాయి. చూడండి, ఖచ్చితంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఈరోజు. ఈరోజు మా ఆవిడ పొద్దు పొద్దున్న ఈరోజు కూడా మళ్ళీ ముగ్గు అయితే వేసింది. చూడండి ఎంత బాగుందో. సింపుల్ అనమాట, చాలా సింపుల్గా, మరి ఇదిగా లేకుండా చాలా సింపుల్గా ఉందన్నమాట. చూడండి, బాగా ఎండ కూడా బాగా వస్తుంది, ఇబ్బంది లేదు, బాగుంది, ప్రశాంతంగా ఉంది వాతావరణం అంతా కూడా. ఇంకా మేము ఈరోజు అయితే మళ్ళీ కూడా పల్లికి అయితే వెళ్తాము పండక్కి. ఈరోజు రేపు అక్కడే ఉంటాము. ఇంక ఈరోజు కొద్దిసేపులో బయలుదేరుతాము. బయలుదేరేసి పండగకి అయితే అక్కడే ఉంటాం అనమాట. అక్కడే ఉండి పండగ అంతా వైబ్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేసుకొని, ఈరోజు సంక్రాంతి కదా, రేపు కనుమ, రేపు పశువుల పండుగ, ఇవన్నీ కూడా ఈ రెండు రోజులు vlogs అయితే బాగుంటాయి. మీరు బాగా చూసి ఎంజాయ్ చేయండి. ఇక కొద్దిసేపట్లో మనము అరిసెలు కూడా చేయాలి, అతిరసాలు అంటాం మేము, అతిరసాలు కూడా చేయాలా. అంతా కూడా మీకు వ్లాగ్ అయితే ఉంటుంది కంటిన్యూషను. సపోర్ట్ చేయండి, మంచి మంచి vlogs ఉంటాయి. వీడియోస్ని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. మంచి vlogs మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. లేరు, ఇంకా నేను వీడియో తీయలేకపోయాను, అర్థమవుతుంది కదా మీకు. దానివల్ల నేను ఒక్కడే తీసుకోలేకపోయాను వీడియో అనేది. మంచి vlogs అయితే ఉంటాయి, సపోర్ట్ చేయండి. ఇక నిన్న మీకు వీడియో నేను పెట్టలేదు, దానివల్ల ఇప్పుడు చిన్నదైనా సరే అప్లోడ్ చేద్దాము, తర్వాత మళ్ళీ కావాలంటే ఫుల్ వ్లాగ్తో అయితే మేము ముందుకు వద్దామని చెప్పేసి ఈ యొక్క చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను, సపోర్ట్ చేయండి. ఇక నిన్న అన్నీ కూడా చేద్దామని అనుకున్నాం కానీ నిన్న చేయలేకపోయినాము ఇవన్నీ కూడా. ఈరోజైతే చేస్తాను ఖచ్చితంగా, ఈరోజైతే వీడియో ట్రై చేస్తాను తీనికి, తీస్తాను ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. ఇక ఈరోజు కూడా మస్తు పని అయితే ఉంది. ఈరోజు చివరి రోజు, నిన్న సంక్రాంతి రోజు అయితే వీడియో పెట్టలేదు నేను. ఇక ఈరోజు కనుమ, ఈరోజు లాస్ట్ అనమాట పండుగ. ఈరోజుతో మళ్ళీ కూడా ఎవరెవరి పనులు వాళ్ళకి బిజీ అయిపోతారు. ఈరోజు అంతా కూడా ఇంకా బయలుదేరేస్తారు పండుగ చూసుకొని. డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, ఇట్లా అంతా కూడా జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మనకు ఈ గాలిపటాలు, చైనా మాంజాలు ఉన్నాయి కదా, దారాలు, అంటే చైనా మాంజాలని కాదు, మామూలు దారాలు కూడా ప్రమాదమే. కాబట్టి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. పండుగ చూసుకొని వెళ్ళి మళ్ళీ మనం జాబ్కు వెళ్ళాలి కదా, డ్యూటీలో జాయిన్ అవ్వాలి కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి, ఎవరు కూడా ఇబ్బంది పడకుండా. డ్రైవింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేయండి. పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ పిల్లల్ని వీలైనంత వరకు కూడా ముందర బైక్లో ముందర కూర్చోబెట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు గాలిపటాలు ఎగరేసి ఎక్కడ చూసినా దారాలు ఉంటాయి, మనకు కనపడవు అవి. వీలైతే పిల్లల్ని వెనకాల కూర్చోబెట్టుకోండి. అలాగే మెడకి ఏదైనా మఫ్లర్ అట్లాంటిది చుట్టుకోండి, వేరే ప్రాబ్లం అయితే ఏముండదు. ఇక మళ్ళీ మంచి వ్లాగ్తో అయితే నేను కలుస్తాను మిమ్మల్ని.
రేపైతే ఫుల్ వ్లాగ్ ఉంటుంది. మరి సపోర్ట్ చేయండి మన వ్లాగ్స్ని, వీడియోస్ని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేయడం కానీ ఇవంతా కూడా చేయండి. మనకు సబ్స్క్రైబర్స్ లేరు, చాలా రోజుల నుంచి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి vlogs అయితే ఉంటాయి మీకోసం. మరి మళ్ళీ వచ్చే వ్లాగ్లో అయితే కలుద్దాం. ఈ రోజుతో వ్లాగ్ ఇంతే. ఇంకా నేను ఏదేదో చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోతున్నాను. మళ్ళీ కూడా మీతో నేను ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడతాను. మళ్ళీ వచ్చే వ్లాగ్లో అయితే కలుద్దాము. వాతావరణం కూడా చాలా బాగుంది, ప్లెజెంట్గా. మనకు సన్ కూడా బాగా వస్తూ ఉంది చూడండి, సూర్యుడు కూడా మళ్ళీ చాలా బాగుందన్నమాట. ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి. ఇక మా వాడు ఇప్పుడే లేచాడు. ఇంకా రేపు ఒక్కరోజే సెలవు, ఎల్లుండి నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలా.
కొనిస్తే కదా పేపరా.
హోంవర్క్ రాయమంటే రాయడం లేదు, అన్నీ స్టోరీలు అన్నీ చెప్తున్నాడు హోంవర్క్ రాయకుండా. టైం అయిపోయింది. ఇంకా రేపు ఒక్కరోజు మాత్రమే, ఎల్లుండి మళ్ళీ హడావిడిగా ఇంకా స్కూల్కి అంతా వెళ్ళాలా, తప్పదు. ఏం చేస్తాడో చూద్దాము.
రెండు రోజుల్లో రాసేస్తాను.
అదే చూద్దాం, రాసేస్తావులే, అది కూడా చూస్తా. రేపు ఒకరోజే ఉండేది, రేపు శనివారము, మన్నాడు ఆదివారం. రేపు గుడికి పోవాలా, రేపు శనివారము, రేపు టైం ఉండదు నీకు రాసేదానికి. మన్నాడు ఒక్కరోజే, ఎట్లా రాస్తావో అది కూడా చూస్తా నేను.
ఈరోజు టైం లేదా? ఈరోజా?
అదే ఈరోజు రాసేయి, అందుకనే చెప్తా ఉండేది. ఈరోజు ఖచ్చితంగా కంప్లీట్ చేసేయి, కంప్లీట్ చేయకుండా ఉండద్దు ఈరోజు.
అదే కొనేస్తా కదా పేపరు అదే.
కంప్లీట్ చేసేయి ఈరోజు, కొనిస్తాలే, కంప్లీట్ చేసేయి ఈరోజు. జిరాక్స్ తీసుకొచ్చిస్తాను, కంప్లీట్ చేసే ఈరోజు. మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ ఇదేనమాట. మళ్ళీ మళ్ళీ మంచి మంచి vlogs అయితే ముందుకైతే వస్తూ ఉంటాను. సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మరి ఈరోజు కనుమ పండుగ కదా, ఈరోజు వీడియో అంతా కూడా రేపు అప్లోడ్ చేస్తాను, రేపు అప్లోడ్ ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు ఫుల్ ఎంజాయ్ ఉంటుంది, ఖచ్చితంగా చూసేయండి. పల్లెకి వెళ్తాం ఈరోజు ఖచ్చితంగా 100%. నేను వెళ్ళాలి అనుకున్నాను, వెళ్ళలేదు. ఈరోజు అయితే వెళ్ళాలి. మనకు మురుకులు చేయాలి. మురుకులు చేసే వ్లాగు, ఆవులు పశువుల పండుగ కదా ఈరోజు, పశువులను ఎలా రెడీ చేస్తారు ఏంటనేది అంతా కూడా నేను చూపిస్తాను. సపోర్ట్ చేయండి, మంచి ఫుల్ వ్లాగ్ అయితే ఉంటుంది. మరి బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.